హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో అలసందల్ని అలాగే అరటి పువ్వును వాడి వడల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అప్పుడప్పుడు మన డైట్లో ఇలా అరటి పువ్వుని తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎప్పుడైనా ఇలా డీప్ ఫ్రై అయితే ఓకే, కానీ అప్పుడప్పుడు మాత్రం కూరలాగే చేసుకొని తినండి, ఇంకా మంచిదనమాట. మరి ఈ టేస్టీ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం మూడు కప్పుల వరకు అలసందల్ని ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని నానపెట్టుకోవాలి. అలాగే ఇందులోనే ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోవాలి. ఇలా మినపగుళ్ళని వేయడం వల్ల మంచి క్రిస్పీగా అలాగే టేస్టీగా వస్తాయండి వడలు అనేది. ఇలా ఇవన్నీ మునిగే వరకు నీళ్లు పోసేసి మినిమం ఒక ఆరు గంటలైనా నానపెట్టుకోవాలండి, లేదంటే ఓవర్ నైట్ అయినా కూడా నానబెట్టుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పును కూడా నీళ్లు పోసి నానపెట్టుకోండి. మీరు మార్నింగ్ చేసుకునేలా ఉంటే నైట్ నానపెట్టుకోండి, అలాగే ఈవినింగ్ చేసుకునేలా ఉంటే మార్నింగ్ నానపెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆరు గంటల తర్వాత పప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు నానిపోయిన ఈ పప్పునంతా కూడా ఒక రెండు మూడు సార్లు ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. అలసందల పైన కొంచెం పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా పోయి ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోంచి నీళ్ళంతా స్ట్రెయిన్ అయ్యేలాగా ఇలాగా జల్లెడి గిన్నెలో వేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి తీసుకున్న ఈ అరటి పువ్వును కూడా శుభ్రం చేసుకోవాలండి. ఈ అరటి పువ్వు ఇలా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి లోపల ఉన్న ఫ్లవర్స్ అంతా కూడా ఒలిచేసుకోవాలి. అంతా కూడా ఇలాగే రిమూవ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా వైట్ పార్ట్ ఉంటుంది కదండి, అదేమీ క్లీన్ చేయాల్సిన పని లేదనమాట. ఇంకా అలాగే కట్ చేసి వేసుకోవచ్చు. చూపిస్తున్నట్టుగా ఇలా లాస్ట్ ఈ కాడ విరిచేసి ఇది కట్ చేసుకోవచ్చు అండి. ఇలా సపరేట్ చేసుకున్న ఈ అరటి పువ్వులో నుంచి ఇలా కనిపిస్తుంది చూసారా, ఈ వైట్ రేక్ లాగా అలాగే స్టెమ్ లా ఉంది కదా, అదంతా కూడా ఇలా సపరేట్ చేసేసుకోవాలండి. ప్రతి పువ్వును కూడా ఇలాగే క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఈ అరటి పువ్వుల్ని ఇలా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇదంతా కూడా కొంచెం లేట్ ప్రాసెస్ అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకొని ఇలా మజ్జిగ నీళ్ళలో వేసేసుకోవాలి. అప్పుడే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. లాస్ట్లో ఈ వైట్ పార్ట్ని కూడా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఇవన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నాలుగైదు అల్లం ముక్కలు చిన్న సైజువి, ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఉప్పు అనేది నేను ఇలాగే వేసేస్తున్నాను, మీరు గ్రైండ్ చేసిన తర్వాత పిండిలో అయినా కలుపుకోవచ్చు. ఇలా వేస్తే చక్కగా ఈవెన్గా కలిసిపోద్ది అనమాట. వీటిని ముందుగా ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్న ఈ అలసందలను కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరి ఒకేసారి వేయకుండా రెండు మూడు సార్లుగా వేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. మిగిలిన పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఉప్పు అనేది కరెక్ట్గా చూసుకొని ఇప్పుడే కలుపుకోవాలండి.
నేనైతే మొదటగా రుబ్బిన ఈ పిండిలోనే నేను ఉప్పు వేసానండి. ఇంకొకసారి నేను ఉప్పు వేయలేదు, అందుకే మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకుంటున్నానండి. ఉప్పు అనేది మీకు నచ్చినట్టుగా వేసుకోండి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే శుభ్రం చేసుకున్న ఈ అరటి పువ్వును కూడా వేసేసుకోవాలన్నమాట. మజ్జిగలో వేసాం కాబట్టి టేస్ట్ ఏమైనా మారిద్దేమో అనుకుంటున్నారేమో, అలా ఏమీ ఉండదండి. ఇలా వేసిన తర్వాత తరిగిన ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇదంతా ఈవెన్గా కలిసేలాగా చేత్తోనే కలిపేసుకోండి. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఉప్పు ఏవైనా చాలకపోతే చూసుకొని కలిపేసుకొని మొత్తం కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండి కలుపుకోగానే వేసేసుకోవచ్చండి, నానబెట్టాల్సిన పనేమి లేదు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రం వడల్ని వేయాలన్నమాట. ఇలా వడల్ని ముందుగానే చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఏదైనా పాలిథిన్ పేపర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకొని ఇలా వడల్లా ఒత్తేసుకోండి. ఇలా వడల్లా ఒత్తుకున్న తర్వాత వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా లేకపోతే వడలు నూనె పీల్చేస్తాయండి. చూసారు కదా, కొంచెం పిండిని వేసుకొని ఆయిల్ని వేడిగా ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక్కొక్క వడను కూడా ఇలా వేసేసుకోవాలి. మనకి ప్యాన్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే కనుక షేప్ అవుట్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం ఆగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఇలాగే మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గనక చేసుకున్నారంటే వడలు అనేది ఆయిల్ అస్సలు పీల్చకుండా చక్కగా కుదురుతాయండి. ఇంకా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇలా ఒక గరిటలో ముందుగానే అన్నీ వేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిన తర్వాత ఇంకొక బౌల్లోకి తీసేసుకోండి. మిగిలిన వడలన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలండి. అంతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా అయిపోయే అలసందలు అరటి పువ్వు వడలు ఇలా తయారు చేసి మీరు కూడా ఈసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా అరటి పువ్వుతోని చాలా రెసిపీలు ఉన్నాయండి మన ఛానల్లో, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.